హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ EkamMovement మీ ముందుకు వచ్చేసింది ఒక కొత్త సిరీస్ తోటి. మేము నెక్స్ట్ 1 వీక్ వరకు chakraactivation పోస్ట్ చేయబోతున్నాం. అంటే మూలాధార చక్ర నుంచి సహస్రార చక్ర వరకు యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి అనేది మీకు ఈ సిరీస్లో అర్థమవుతుంది. ఇది చాలా సింపుల్ టెక్నిక్, బట్ కొన్ని గ్రౌండ్ రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి. చక్ర యాక్టివేషన్లో మన చక్రాస్లో స్టోర్ అయిన నెగటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి మన చక్రాస్ యాక్టివేషన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ టైంలో మీరు అనుకోనివి కొన్ని చూడొచ్చు, అవి మీకు భయం కలిగించవచ్చు, లేదా దేవతల్ని చూడొచ్చు. అది మీరు ఏం స్టోర్ చేశారు లేదా మీ కర్మలు ఎలా ఉన్నాయి అన్న దాన్ని బట్టి ఉంటుంది. సో మీరు ఇవన్నీ చూసి భయపడకండి, సాధన డెఫినెట్గా కంటిన్యూ చేయండి. ఏమన్నా ప్రాబ్లం వస్తే గ్రౌండింగ్ డెఫినెట్గా ప్రాక్టీస్ చేయండి. మేము ఆల్రెడీ గ్రౌండింగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేసాము. They will be very helpful in the chakra activation. చూసి చేసుకోవచ్చు, బట్ సాధన ఆపకండి. ఇలా మనం చక్రాస్ యాక్టివేషన్ చేసుకోవడం వల్ల అన్ని మన జీవితంలో ఉన్న అన్ని రంగాలలో మనకు ఒక బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా లేదా దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్నా మీరు ఐదర్ కమెంట్ చేయొచ్చు, లేదా మేము ప్రొవైడ్ చేసే నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయొచ్చు.